నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. అగనంపూడిలో అంగరంగ వైభవంగా జగన్నాథస్వామి రథయాత్ర వందలాదిగా పాల్గొన్న భక్తజనం. జగన్నాథస్వామి ఉత్సవాల్లో భాగంగా ఆదివారం సుభద్ర, బలభద్ర సమేత జగన్నాథస్వామి రథయాత్రను అగనంపూడిలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. తొలుత జగన్నాథస్వామి, బలభద్రుడు, సుభద్రాదేవికి ఒడిశా సాంప్రదాయ పద్ధతిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద మంత్రాల నడుమ ఉత్సవమూర్తులను రథంపై ఆసీనులను చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం జగన్నాథస్వామి రథం ముందు బంగారు చీపురుతో శుభ్రం చేశాక రథయాత్రను అగనంపూడి కూడలి మీదుగా స్థానిక ఆంజనేయ స్వామి ఆలయం వరకు రోడ్డు మార్గంగా సాగింది. రథయాత్రలో అగనంపూడి పరిసరాల ప్రాంత ప్రజల ఆరాధ్య దైవమైన జగన్నాథస్వామి రథాన్ని లాగేందుకు భక్తులు పోటీపడ్డారు. అనంతరం అక్కడ ఇంద్రద్యుమ్ను మందిరంలో స్వామివారిని ప్రతిష్ఠించి పూజలు జరిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు రౌతు శ్రీనివాస్, ఇల్లపు వరలక్ష్మి, ఆలయ కమిటీ కరణం పైడిరాజు, గల్లా సాయికుమార్, మామిడి నాగేశ్వరరావు, నారపిండి నాగమణి, కుసుమంచి కుమారి, సిమ్మిటి వరదరాణి, కూటమి నాయకులు Dulla Ramunaidu, Karri Dasendra, Dasari Trinatharao, G Venkatrao, K Jagadish, Karanam Satyarao, Singidi Simhachalam, M Venkatrao, Y C P నాయకులు జర్రిపోతుల సోమినాయుడు, సమర, మామిడి శ్రీనివాసరావు, నక్కా రమణబాబు తదితరులు పాల్గొన్నారు. అయితే స్వామివారి అవతారముల అలంకరణలకు అర్చక స్వామి గురు సంతోష్ కుమార్ ద్వారా జరుగును.